కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 30వ తేదీన దేశానికి ఒక ఆర్థిక సమాచారాన్ని తెలియజేసింది. అదేమిటంటే, ఈ సంవత్సరం మొదటి 5 నెలలలో అనగా April, May, June, July, August ఈ 5 నెలల్లో తనకి వచ్చిన ఆదాయం కంటే 5,98,000 కోట్లు అదనంగా ఖర్చు చేసినట్లుగా ప్రభుత్వం తెలియజేసింది. దీనినే ficical deficit అంటారు, తెలుగులో ద్రవ్య లోటు అంటారు. అంటే ప్రభుత్వం తనకు వచ్చిన ఆదాయాన్ని మించి 5,98,000 కోట్లు అదనంగా ఖర్చు చేసింది. ఈ 5,98,000 కోట్లను ficical deficit అని ఆర్థిక భాషలో అంటారు. వాస్తవానికి ప్రభుత్వానికి Reserve Bank of India ఈ సంవత్సరం తనకు వచ్చిన ఆదాయంలో 2,70,000 కోట్లు డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం తన ఆదాయానికి మించి 5,98,000 కోట్లు ఎక్కువ ఖర్చు చేసినట్లు తెలియజేసింది. దీనికి కారణం ఏమిటంటే, ప్రభుత్వం ఈ సంవత్సరం ఆదాయ పన్ను కట్టేవారికి రాయితీలు ఎక్కువ ఇచ్చింది. అందువలన ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది. ఈ ficical deficit ఈ సంవత్సరాంతానికి అనగా వచ్చే మార్చి నాటికి ఇంకా ఎక్కువగా పెరుగుతుందని చెప్పి ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ అంచనా వేసింది. ఎందువలనంటే ప్రభుత్వం సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి GSTని బాగా తగ్గించింది. అందువలన ప్రభుత్వానికి వచ్చే ఆదాయం బాగా తగ్గుతుంది. కనుక ఈ ficical deficit అనేది ఇంకా ఎక్కువగా పెరుగుతుంది అని ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ తెలియజేసింది. ఈ విధంగా మన దేశ ఆర్థిక వ్యవస్థను గురించి మనకి ఒక అవగాహన ఉండాలి. అటువంటి అవగాహన ఉన్నప్పుడే మన దేశ ఆర్థిక వ్యవస్థని ఎలా మెరుగుపరుచుకోవాలనే విషయాన్ని గురించి ప్రతి పౌరుడు ఆలోచించడానికి అవకాశం కలుగుతుంది.